నమస్తే, welcome to metro Udayam news. Mancherial జిల్లాలోని మండలాలకు బిజెపి అధ్యక్షులను ప్రకటించినట్లు ఎన్నికల ఇన్ఛార్జ్ లింగారెడ్డి తెలిపారు. మంచిర్యాలకు రాజకుమార్, నస్పూర్కు నరేష్, హాజీపూర్కు సామిరెడ్డి, లక్షెట్టిపేట మున్సిపాలిటీకి హరిగోపాల్, లక్షెట్టిపేట రూరల్కి హేమంత్ రెడ్డి వివిధ మండలాలకు అధ్యక్షులు నియమించినట్లు వారు తెలిపారు.
భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులుగా తాండూర్ దుబ్బాక భరత్, భీమ్ని కొంక సత్యనారాయణ, నెన్నెల అంగెల్ శేఖర్, వేంపల్లి ఈటెడ్ మధుకర్, బెల్లంపల్లి మున్సిపాలిటీ దార కళ్యాణి, నస్పూర్ సత్రం రమేష్, హాజీపూర్ గడ్డం సామిరెడ్డి, లక్షెట్టిపేట రూరల్ నాగిరెడ్డి హేమంత్ రెడ్డి, లక్షెట్టిపేట మున్సిపాలిటీ వీరమల్లు హరిగోపాల్, మంచిర్యాల టౌను అభిశెట్టి రాజకుమార్, చెన్నూరు రూరల్ బుర్ర రాజశేఖర్, భీమారం బొక్కుంట శేఖర్, మందమర్రి రూరల్ గిరినాటి జనార్దన్, క్యాతన్పల్లి ఠాగూర్ ధన్ సింగ్. వీళ్ళన్నీ కూడా అన్ని సామాజికము సోషల్ ఈక్వేషన్ తీసుకొని అన్ని మండలాలను కూడా, అన్ని వర్గాలు, అందరినీ కూడా మండల ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. ఈ యొక్క మండల యొక్క అధ్యక్షుల యొక్క నాయకత్వంలో పార్టీని విస్తరించడం కోసం ఈ మంచిర్యాల ఎమ్మెల్యే కానీ, చెన్నూరు ఎమ్మెల్యే కానీ, బెల్లంపల్లి ఎమ్మెల్యేలుగా రాబోయే ఒక ఎన్నికల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ, ఎంపీ యొక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం వీళ్ళందరం కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.